అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం ముద్ర గురించి తెలుసుకుందాం. చిన్ముద్ర. చిన్ముద్రని మనం ఇక్కడ చాలా రకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. దీన్నే మనం జ్ఞానముద్ర కూడా పిలవడం జరుగుతుంది. ముందుగా ఈ ముద్రను మనం ఆచరించేటప్పుడు అనుసరించాల్సిన నియమాలు మనం ఎలా అంటే సిద్ధాసనంలో కానివ్వండి, సుఖాసనంలో కానివ్వండి, వజ్రాసనంలో కానివ్వండి, ఈ పోచర్స్ని తీసుకున్న తర్వాత ధ్యానం చేయడానికి ముందు, ధ్యానస్థులకు వెళ్ళే ముందు, లేదా మనం ప్రేయర్ ప్రారంభించే ముందు కానివ్వండి, యోగా ప్రారంభించే ముందు కూడా మనం ప్రతి ఒక్కరం ఆచరించినటువంటి ముద్ర జ్ఞానముద్ర. ఈ జ్ఞానముద్ర అనేది ఇంప్రూవ్ your knowledge, మన యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ పరచడంలో, మెరుగుపరచడం, జ్ఞానాన్ని పెంచుకోవడంలో పట్ల ఈ యొక్క ముద్ర అనేది మనకు తోడ్పడడం జరుగుతుంది. ఈ ముద్రను మనం మన యొక్క బొటన వేలు మరియు చూపుడు వేలు, ఈ రెండు ఫింగర్స్ యొక్క సపోర్ట్తో ఈ ముద్రను ఆచరించడం అనేది జరుగుతుంది. ఈ ముద్రను ఆచరిస్తున్నప్పుడు మన యొక్క దీర్ఘ దృష్టి అనేది ఈ రెండు ఫింగర్స్ పైనే, చూపుడు వేలు మీద, బొటన వేలు మీద ధ్యాస నిలుపుతూ, బ్యాక్ స్ట్రైట్ ఉంచుతూ, శ్వాస మీద కూడా ధ్యాస నిలుపుతూ మన యొక్క మణిబంధ కీలుని మన మోకాల్ని అటాచ్ చేస్తాం. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఆనిస్తూ కేవలం ఇక్కడ శ్వాస మీద ధ్యాస నిలుపుతాం. ఇలా ఉచ్ఛ్వాస నిశ్వాసాల పైన ధ్యాస నిలుపుతూ ఆ యొక్క ముద్రలో మనం మమేకమవుతూ మన బాడీలో ఉన్నటువంటి ఇన్నర్ పార్ట్స్, అంతరవయవాలన్నింటినీ కూడా ఆస్వాదిస్తూ శ్వాస మీద ధ్యాస నిలుపుతూ మన యొక్క మెదడు భాగాన్ని మనం ఇక్కడ యాక్టివేట్ చేయడం జరుగుతుంది. మనం తీసుకునే శ్వాస అనేది మన యొక్క బ్రెయిన్ ఫంక్షన్కి వెళ్ళడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి అన్ని నాడులు ఉత్తేజితపవడం అనేది జరుగుతుంది, ఉత్తేజపరచడం జరుగుతుంది. దాని ద్వారా మనకి మతిమరుపు సమస్య నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే జ్ఞాపకశక్తిని కూడా మనం మెరుగుపరుచుకోవచ్చు. అయితే ఈ ప్రక్రియ మనం ఆచరిస్తున్నప్పుడు ఒక 5 నుంచి 15 నిమిషాల పాటు కానివ్వండి, లేదా ఒక 20 నిమిషాల పాటు ఈ స్థితిలో మనం ఆచరించినట్లయితే మనకి ఈ యొక్క జ్ఞానాన్ని మనం మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాం. కేవలం మనం కేంద్రీకృతం కావాల్సింది శ్వాస పైన ధ్యాస, ముద్ర మీద దృష్టి నిలపడం, ఇలా మన అంతరవయవాలపైన ధ్యాస నిలపడం. ఈ మూడింటి మీద ధ్యాస నిలిపినట్లయితే మనకు జ్ఞాపక శక్తి లోటుని మనం పూడ్చుకోవడం అనేది జరుగుతుంది. ఇది మన యొక్క నాలెడ్జ్ని మెరుగుపరచడం లోపల ఈ యొక్క చిన్ముద్ర అనేది చాలా ముఖ్యమైన పాత్ర అనేది పోషిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆచరించాల్సిన ముద్ర. మనకు ఈ ముద్రకు ఎటువంటి కాంట్రా ఇండికేషన్స్ అనేవి ఏమి లేవు, ఎందుకంటే ఎవరైనా ఆచరించవచ్చు. ఆచరించే ముందు పూర్తిగా ఉచ్ఛ్వాస నిశ్వాసం ధ్యాస నిలుపుతూ ముద్ర స్థితిని ఎంచుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు, 20 నిమిషాల పాటు ఈ ముద్రను ఆచరించినట్లయితే మనకి మన శరీరంలో ఉన్నటువంటి అంతరవయవాలన్నీ కూడా మనకు అనుగుణంగా పనిచేయడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మనకి మన శరీరంలో ఉన్నటువంటి లోటులన్నింటినీ కూడా మనం ఈ యొక్క జ్ఞాపకశక్తిని మెరుగుపరచడం ద్వారా ఆ యొక్క లోటును మనం పూడ్చవచ్చు.